ఒకప్పుడు ఒక చిన్న పల్లెటూర్లో ఇద్దరు మంచి స్నేహితులు ఉండేవారు, Isha మరియు sheela. Isha సున్నితమైన హృదయం, మంచితనం గల అమ్మాయి. sheela శుభ్రత, నియమాలు, ధైర్యం గల అమ్మాయి. కానీ మనుషుల్ని అర్థం చేసుకోవడంలో కొంచెం వెనకబడేది. వారి ఇద్దరి జీవనస్థితులు వేరువేరు, కానీ వారి స్నేహం మాత్రం ఎంతో బలంగా ఉండేది. ఒక ఉదయం ఇద్దరూ కలిసి స్కూల్కి నడుస్తూ వెళ్తున్నారు. ఆ సమయంలో రోడ్డు పక్కన చిన్న పాప కనిపించింది. ఆమె బలహీనంగా, ఆకలితో వణుకుతూ ఏదైనా తినడానికి అడుగుతోంది. sheela వెనక్కి వెళ్ళి భయంతో అసహ్యంగా చూసింది. అయ్యో, నేను నిన్ను తాకలేను, నేను ఏమివ్వలేను. కాని Isha మాత్రం ముందుకు అడుగువేసింది. అలా అనకు sheela, ఆమె కూడా మనలాగే మనిషే. మనకు ఉన్నదానిలోంచి కొంచెం పంచుకుందాం అని చెప్పి Isha తన లంచ్ బాక్స్ ఆ చిన్న పాపకు ఇచ్చింది. పాప ముఖంలో కృతజ్ఞత, ఆనందం వెలిగిపోయింది. స్కూల్ అయిపోయి ఇద్దరూ తమ తమ ఇళ్లకు వెళ్లారు. sheela ఇంటికి చేరుకున్నప్పుడు వారి నాన్న బిజినెస్లో నష్టం వచ్చిందని తల్లిదండ్రులు ఏడుస్తున్నారు. ఆమె షాక్తో నిలిచిపోయింది. Isha ఇంటికి చేరుకున్నప్పుడు ఆమె కళ్ళు నమ్మలేకపోయాయి. ఇల్లు నిండా బియ్యం సంచులు, కూరగాయలు, పండ్లు, దేవుడి ఇంటికి వచ్చినట్టుంది. ఎన్నాళ్లుగానో అనారోగ్యంతో ఉన్న Isha తండ్రి అదే రోజు ఆరోగ్యంగా లేచారు. అమ్మ ముఖం ఆనందంతో నిండిపోయింది. అందరికీ ఒక్కటే అర్థమైంది. Isha చేసిన మంచి పనికే ఆశీర్వాదాలు ఇలా తిరిగి వచ్చాయి. అలాగే మనము చేసే చిన్న మంచితనం కూడా పెద్ద ఆశీర్వాదమై తిరిగి వస్తుంది. Thanks for watching. ఇలాంటి చిన్న చిన్న బుజ్జి కథలు చూడాలంటే ManaPillalaTVని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.